ఆంధ్రప్రదేశ్ లో రోజంతా మేఘాలుంటాయి. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రలో ఉదయం నుంచి సాయంత్రం వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూ ఉంటుంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో తెలంగాణలోని పంతొమ్మిది జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది.
తెలుగు రాష్ట్రాల్లో మబ్బులు కమ్మేశాయి. అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనంతో ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ జార్ఖండ్ పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అలాగే ద్రోణి ఆగ్నేయ రాజస్థాన్ నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు మధ్యప్రదేశ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాలు, గంగా పరివాహక పశ్చిమ బెంగాల్ ఉన్న ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది దక్షిణం వైపుకు వంగి ఉంటుందని తెలిపిన వాతావరణ శాఖ.
దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నేడు ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాలకు తెలంగాణ రెండు రోజుల పాటు మోస్తారు వర్షాలు కురుస్తాయన్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది.
ఇదిలా ఉంటే ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన చేసింది అమరావతి వాతావరణ కేంద్రం. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, కృష్ణా, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం చెప్పింది. తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.